అందరికీ నమస్కారం. నేను మీ సుగురు. చాలా రోజులైంది వీడియో చేసి. మాట్లాడుతుంటే కొంచెం కొత్తగా అనిపిస్తుంది. కాకపోతే వరల్డ్ అంతా ఎటెటో వెళ్తుంది కదా! మనము మన ఒపీనియన్ షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఆహ్, ఈ వీడియో చేస్తున్నాను. ఏం లేదు, జస్ట్ ఊరికే ఈరోజు ఎందుకో మాట్లాడాలనిపించింది మీతో. అందుకనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది వీడియో చేసి కూడా. సో, సింపుల్‌గా ఏంటంటే ఆహ్, చాలా జరుగుతున్నాయి ప్రపంచం మొత్తం మీద. U S, U K, Canada, Australia, India. So, ఈ గ్లోబల్ పాలిటిక్స్ అనేవి బాగా ఫుల్ హీట్‌లో ఉన్నాయి. సో, మీకు అందరికీ తెలిసిందే. ఆహ్, నేను తిరిగినటువంటి దేశాలు కానీ, వర్క్ చేసినటువంటి ప్రదేశాలు కానీ అన్నీ కన్సిడర్ చేసిన తర్వాత ఎందుకో నాకు నా నాలెడ్జ్ ఒకసారి షేర్ చేసుకుందాం అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. సో, మోస్ట్లీ ఇప్పటి నుంచి రెగ్యులర్‌గా వీడియోస్ కూడా రావచ్చు. ఎందుకంటే ఇది హై టైం అనిపిస్తుంది నాకు, మీకు వీడియోస్ షేర్ చేయడానికి కానీ, లేకపోతే వీడియోస్ చేయడానికి కానీ. ఆహ్, అంటే మేజర్ రీజన్ ఏం పెద్దగా ఏం లేదు యాక్చువల్‌గా. అంటే మీకు ఏదో పెద్ద యూస్‌ఫుల్ అయిపోయి నేను చెప్పేదాంతోనే మీరు ఇదైపోతారు అనేది అయితే ఏం లేదు. జస్ట్ ఒక చిన్న ప్రయత్నం అంతే. ఇక మెయిన్ మ్యాటర్‌లోకి వస్తే మన వాళ్ళు చాలామంది యూఎస్‌లో ఉన్న వాళ్ళు హెచ్ వన్ బి మీద తీసుకొచ్చినటువంటి new rules, the hundred K rules ఏదైతే ఉందో దాని నుంచి చాలామంది సఫర్ అవుతున్నారు. అండ్ చాలామంది కూడా ఈ కన్ఫ్యూజన్‌తో ఎక్కువ ఆహ్, డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతున్నారనమాట. అంటే డిప్రెషన్ అనే వర్డ్ చాలా పెద్దది. కాకపోతే ఈ సిచ్యువేషన్‌లో అది క్వైట్ పాసిబుల్ అనిపిస్తుంది. ఎందుకంటే నేను చాలా సంవత్సరాలు ఈ ఆన్ సైట్‌లో ఉన్నాను. అండ్ మల్టిపుల్ కంట్రీస్‌లో ఆహ్, ఉన్నాను. అండ్ తర్వాత వచ్చేసి నాకు చాలామంది ప్రొఫెషనల్స్ కూడా తెలుసు. అండ్ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటది, వాళ్ళ ప్లానింగ్ ఎలా ఉంటది అనేది మొత్తం మనము కరెక్ట్‌గా అనలైజ్ చేయగలిగితే ఈ హెచ్ వన్ బి డెసిషన్ ఏదైతే ఉందో దాని నుంచి చాలామంది కూడా ఆల్ ఆఫ్ సడన్ ప్యానిక్ అయితే అయిపోయారు. డిప్రెషన్ అనేది over the period of time ఇట్లే కంటిన్యూ అయ్యి వాళ్ళకు కంప్లీట్‌గా ఇన్కమ్ సోర్సెస్ లేక దానికి ఆల్టర్నేటివ్ ఐడెంటిఫై చేయడంలో ఫెయిల్ అయితే వాళ్ళకున్న కమిట్మెంట్స్ని బేస్ చేసుకొని జరగవచ్చు. జరగకూడదని కోరుకుంటున్నాను, కానీ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇదంతా కూడా మనం ఏంటంటే ఒక అవుట్లుక్ వైజ్ చూస్తే ప్యానిక్ సిచ్యువేషన్ అయితే క్రియేట్ అయిపోయింది. అండ్ ట్రంప్ ఫస్ట్ రిలీజ్ చేసిన వర్షన్తో అయితే మాత్రం డెఫినెట్గా హెచ్ వన్ బి హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సూపర్ ప్యానిక్ అయిపోయినారు. అంటే ఇమీడియట్గా outside of the U S ఉన్న వాళ్ళైతే ఇమీడియట్గా ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకోవడానికి ట్రై చేశారు. And obviously you know operation toy toilet clog అనేది ఒకటి క్రియేట్ చేసి, అన్ని ఫేక్ టికెట్స్ క్రియేట్ చేసి, దాని తర్వాత ఫ్లైట్ టికెట్స్ దొరకకుండా చేసి, వాళ్ళను రిటర్న్ రాకుండా ఉండేటట్లు And of course like ఇదంతా కూడా మీరు వేరియస్ వీడియోస్లో చూస్తూ ఉంటారు, మీకు అందరికీ తెలిసిందే. నేను ఎందుకంటే చాలా లేట్గా చేస్తున్నాను కాబట్టి ఈ వీడియో మోస్ట్లీ అదంతా కూడా రిపీటెడ్ మెసేజ్ లాగా ఉండొచ్చు మీకు. బట్ ఏంటంటే ఇక్కడ ఓవరాల్గా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, forget about U S situation. Not only U S, for that matter A country అయినా సరే దాని గురించి పెద్దగా వరీ కావాల్సిన అవసరం లేదు అనేది నా అభిప్రాయం, ఎస్పెషల్లీ ఇండియన్స్. ఎందుకంటే మనము వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ కానీ లేకపోతే మనం పెరిగినటువంటి పరిస్థితులు అవన్నీ మనకి ఏం టీచ్ చేస్తాయంటే ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఈజీగా హ్యాండిల్ చేయడం, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఈజీగా హ్యాండిల్ చేయడము అండ్ హర్డిల్స్ను ఆపర్చునిటీస్ లాగా కన్వర్ట్ చేసుకోవడం. సో ఇక్కడ ఏదైతే ఉందో ట్రంప్ డెసిషన్ అనేది first thing it's a temporary one. And second thing వచ్చేసి ఆబ్వియస్లీ జియో పాలిటిక్స్ అనేవి చేంజ్ అవుతూనే ఉంటాయి. అండ్ మీరు ప్రీవియస్ గవర్నమెంట్లో ఏ దాంట్లో లేని డెసిషన్ ఇప్పుడు ట్రంప్ తీసుకుంటారు. అండ్ ఆబ్వియస్లీ ఇంకొక నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు the decisions might change, the time will change, right? మీకు ఇక్కడ ఒక చిన్న స్టోరీ చెప్తాను. అర్జునుడు శ్రీకృష్ణుడు వెళ్తూ ఉంటారనమాట. వెళ్తూ ఉంటే అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుని అడుగుతాడు, అర్జున నువ్వు గోడ మీద ఒకటి రాయి, దాన్ని చూసిన వాళ్లకు బాగా ఆనందం ఉన్న వాళ్ళకు సడన్గా దుఃఖం వచ్చేయాలి, బాగా దుఃఖంలో ఉన్నవాడికి ఆనందం వచ్చేయాలి, ఒకటి రాయి అంటాడు అనమాట. అప్పుడు అర్జునుడు ఏం రాస్తాడో తెలుసా? ఈ సమయము ఇలాగే ఉండదు అని రాస్తాడు. ఈ సమయము ఇలాగే ఉండదు అంటే మీకు over the period of time ఏమవుతుందంటే ఆనందంగా ఉన్నవానికి దుఃఖం వస్తుంది, దుఃఖంగా ఉన్నవానికి ఆనందం వస్తుంది. సో దీని గురించి పెద్దగా వరీ కావాల్సిన విషయం అయితే ఏం లేదు. This is all temporary. And second thing వచ్చేసి ఇండియన్స్కు ఉన్నటువంటి బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ వచ్చేసి వాళ్ళు కష్టపడి పనిచేసే మనస్తత్వం. ఒకవేళ యుఎస్ గేట్స్ రియల్గా క్లోజ్ అయిపోయి, అంటే ఇప్పుడు ఆల్రెడీ లేటెస్ట్ న్యూస్ ప్రకారం అయితే already existing H one B visa వాళ్ళకి ప్రాబ్లం అయితే లేదు, కానీ స్టూడెంట్ వీసా మీద నుంచి హెచ్ వన్ బి కన్వర్ట్ అయ్యే వాళ్ళకైతే ప్రాబ్లం ఉంది. ఎందుకంటే ఏ ఫ్రెషర్కు కూడా కంపెనీస్, అంటే నేను ఒక స్టార్టప్ ఓనర్గా ఓనర్గా ఒక ఫోర్ కంట్రీస్లో ఒక స్టార్టప్ నడిపిస్తున్న వానిగా చెప్తున్నాను, ఖచ్చితంగా కంపెనీస్ అయితే మాత్రం లాస్లో నడపాలి బిజినెస్ను అనుకోవు. అంటే ఒక ఫ్రెషర్ను హైర్ చేసుకోవడానికి hundred K only one time payment అయినా సరే ఇచ్చేసి దాని మీద వాళ్ళు ప్రాఫిట్ జనరేట్ చేయడం అనేది బిట్ డిఫికల్ట్. ఎందుకంటే compare to that even local talent hire చేసుకోవడం ఈజీ కదా. సో కాబట్టి ఈ యుఎస్ను బ్లేమ్ చేసుకుంటా, లేకపోతే యుఎస్ కంపెనీస్ను బ్లేమ్ చేసుకుంటా, యుఎస్ కంపెనీస్ కంపల్సరీ మన మన స్టూడెంట్స్ను హైర్ చేసుకోవట్లేదు అని చెప్పేసి దాని మీద ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేసుకునే బదులు నా ఒపీనియన్ ప్రకారము అక్కడ అక్వైర్ చేసిన నాలెడ్జ్తో start the startups in India. ఆ నాలెడ్జ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి ఇండియాలో ఇన్వెస్ట్ చేయండి. Not only in India, India అంటే మళ్ళీ నేను ఇండియాకు ఓ దేశభక్తుడిని ఇంకోటి ఇంకోటి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇండియాలో అటువంటి ఇన్ఫ్రా అండ్ అటువంటి ఎన్విరాన్మెంట్ అయితే ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. మేము అంటే నేను టూ థౌజండ్ ఫైవ్లో నేను గ్రాడ్యుయేట్ అయినప్పటికీ సిచ్యువేషన్ తీసుకుంటే down to the line twenty years ఇప్పుడున్న సిచ్యువేషన్ కంప్లీట్గా డిఫరెంట్. ఆ టైంలో మేము స్టార్టప్ అంటే it's a kind of biggest dream. అందుకే నేను ఒక టెన్ ఇయర్స్ జాబ్ చేసి దాని తర్వాత నేను నా స్టార్టప్ ట్రై చేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ఏంటంటే ఈవెన్ ఫ్రెషర్స్ కూడా కావాల్సినటువంటి ఫండ్స్ కానీ ఎన్విరాన్మెంట్ కానీ ఇవన్నీ కూడా క్రియేట్ చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. సో మనకు అర్థమైపోయింది ఏంటంటే even fresher with a great idea who can solve the problem. మర్చిపోద్దండి, ఒక ప్రాబ్లమ్ను సాల్వ్ చేసే సత్తా నీలో ఉండి దానికి ఉన్నటువంటి ఐడియా ఒకవేళ మీ దగ్గర ఉంటే, ఆ సాల్వ్ చేసే ఐడియా మీ దగ్గర ఉంటే గవర్నమెంట్స్ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాయి, డౌటే లేదు అందులో. గవర్నమెంట్స్ ఖచ్చితంగా సపోర్ట్ చేసే ఎన్విరాన్మెంట్ అయితే ఇప్పుడు ఉంది. అండ్ ఈ సిచ్యువేషన్లో అయితే ఇంకా ఎక్కువ సపోర్ట్ చేయడానికి కూడా రెడీ అయిపోయింది అనమాట గవర్నమెంట్స్. సో కాబట్టి నేను నా సజెషన్ ఏంటంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ రిసోర్సెస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి అక్కడ ఒకవేళ టఫ్ సిచ్యువేషన్ ఉండి ఒకవేళ మీ హెచ్ వన్ బీలు రెన్యువల్ కాకుంటే నా రికమెండేషన్ ఏంటంటే immediately find the alternative countries. ఇంకోటి ఏంటంటే ఈ కంప్లీట్ ఎంటైర్ జియో పాలిటిక్స్లో ఒక కంట్రీ క్లోజ్ చేస్తున్నప్పుడు ఆ టాలెంట్ని యూటిలైజ్ చేసుకోవడానికి ఇంకో కంట్రీ రెడీగా ఉంటుంది. అంటే ఒక పాత సామెత ఉంటుంది, someone scrap is a gold to the others. అంటే ఒకరికి ఎవరైతే స్క్రాప్ అనుకుంటారో అది ఇంకొకరికి గోల్డ్ లాగా కనపడతా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం మన పిల్లల్నే చూడండి, టాయ్స్ కొనిస్తాం కదా, టాయ్స్ కొనిచ్చిన తర్వాత కొంచెం పాతగా అయిపోతాయి, స్టిల్ గుడ్ కండిషన్లోనే ఉంటాయి. అప్పుడు ఏం చేస్తాం మనము, దాన్ని త్రో చేయడానికి వెళ్తే ఆ కండిషన్లో ఉన్న టాయ్స్ కోసము బయట ఎదురు చూసేవాళ్ళు, ఎదురు చూసే పిల్లలు వేలల్లో ఉంటారు, లక్షల్లో ఉంటారు ఇన్ఫ్యాక్ట్. అది మనకేమో స్క్రాప్ ఇంట్లో అడ్డంగా ఉంది, దీన్ని వాడట్లేదు, సమ్హౌ లైక్ బాగా పాతదైపోయింది అని మనం అనుకుంటున్నాము. ఆ పాత దానికోసం బయట వెయిట్ చేసేవాళ్ళు లక్షల్లో ఉంటారు. అంటే ఇక్కడ నేను ఇండియన్స్ను హెచ్ వన్ బి మీద యుఎస్లో ఉన్న వాళ్ళను స్క్రాప్ అనట్లేదు, but U S the moment they treat them as a scrap, why don't you find the alternative where they treat you as a gold? ఇది నేను చెప్పదలుచుకుంది. నేను వాళ్ళ స్క్రాపు అది ఇది అని కాదు, బేసికలీ it's a worth. ఆ టాయ్ అనేది always it's got its own value. ఆ వాల్యూ అనేది నువ్వు ఉండే ప్లేస్ని బట్టి మారుతూ ఉంటుంది. ఇప్పుడున్న జియో పాలిటిక్స్ రీజన్స్ నుంచి కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి లోకల్ రెసిస్టెన్స్ కానీ, ఇంకోటి ఇంకోటి నేను దాని గురించి ఎక్కువ మాట్లాడను. ఎందుకంటే ఎప్పటికైనా సరే ఇప్పుడు ఇండియా ఉంది, ఇండియా ఇండియన్ గవర్నమెంటు ఇండియన్స్కు కావలసినటువంటి ఎంప్లాయ్మెంట్ కానీ, ఇండియన్స్కు కావాల్సినటువంటి సదుపాయాలు ఏవైతే క్రియేట్ చేయడం అనేది దాని మోటో. సో కాబట్టి గవర్నమెంట్ డెసిషన్ అనేది ఒకవేళ ప్యూర్లీ because సిటిజన్స్కి అవకాశాలు తగ్గుతున్నాయి, వాళ్ళకు ఈ డెసిషన్ నుంచి అవకాశాలు వస్తాయని తీసుకుంటే ఓకే. బట్ జియో పాలిటిక్స్లో చాలా జరుగుతూ ఉన్నాయి కదా, ఈ టు అండ్ ఫ్రో కాన్వర్జేషన్స్ నుంచి సమ్హౌ ఈగో ట్రిగ్గర్ అయి తీసుకున్న డెసిషన్ అయితే మాత్రం యుఎస్ గోయింగ్ టు సఫర్. అంటే అటు యుఎస్కైనా సరే, ఇటు ఇండియన్స్కైనా సరే బేసికల్గా జరిగేది ఏంటంటే over the period of time layers అన్నీ అడ్జస్ట్ అయిపోతాయి. ఎవ్వరూ శాశ్వతంగా అటు యుఎస్ సఫర్ కాదు, ఇటు ఇండియన్స్ ఎవరైతే హెచ్ వన్ బి మీద ఉన్నారో వాళ్ళు సఫర్ కారు. ఎందుకంటే ఈ పాటికే హెచ్ వన్ బి మీద యుఎస్లో ఉన్న వాళ్ళకు ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఆ ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉన్న వాళ్ళు ఇంకొక కంట్రీకి వెళ్ళడం అనేది డెడ్ ఈజీ. చాలా కంట్రీస్ ఓపెన్ అవుతున్నాయి ఇప్పుడు. మీరు ఆ రకంగా చూసుకుంటే global policies are changing in a way that that was never happened in the past. అసలు ఇంతకుముందు ఎప్పుడు జరగని విధంగా గ్లోబల్ పాలసీస్ అనేవి చేంజ్ అవుతూ వస్తున్నాయి కంట్రీ టు కంట్రీ. ఎందుకంటే ఈ గ్లోబల్ టాలెంట్ ఏదైతే ఉందో అది ఒక్కసారి యుఎస్ నుంచి నాకు యుఎస్ వద్దురా భయ్, నాకు ఇంకా ప్రపంచం అనేది ఓపెన్ అయ్యింది, I can find the alternative అని డిసైడ్ అయితే there are massive opportunities. And obviously ఎట్టు పోయి కూడా లాస్ట్కు ఇండియా అనేది మనకు ఫైనల్ ఆప్షన్ అయితే ఎప్పటికీ ఓపెనే ఉంటుంది. సో ఒకవేళ రియల్గా మనకు ప్రాబ్లమ్ సాల్వింగ్ క్యాపబిలిటీస్ ఉండి, దానికి కావాల్సినటువంటి ఇన్వెస్ట్మెంట్ చేతిలో ఉండి, అక్కడ మనము ఒకవేళ ఇండియాలో ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దాము, మన ఓన్ ప్రోడక్ట్స్ బిల్డ్ చేద్దాము అనుకుంటే అసలు దానికి తిరిగే లేదు. కావాల్సిన ఎన్విరాన్మెంట్ అయితే రెడీగా ఉందని నేను అనుకుంటున్నాను. అంటే ఆబ్వియస్లీ యూఎస్లో ఉన్నటువంటి ఇన్ఫ్రా, యూఎస్లో ఉన్నటువంటి పాలసీస్, యూఎస్లో ఉన్నటువంటి ఆ కైండ్ ఆఫ్ ఆ సూపర్ ఫ్లెక్సిబిలిటీ ఉండదు. కానీ but over the period of time ఖచ్చితంగా అలైన్ అవుతాయి. ఇప్పుడు all of sudden all H one Bs if they return back, యూఎస్లో కూడా U S companies don't have the option. ఇప్పుడు వాళ్ళైనా సరే సడన్గా ఇప్పుడు అందరినీ రిటర్న్ చేసేసిన తర్వాత యుఎస్ కంపెనీస్ ఓ ఓకే మా దగ్గర సిటిజన్స్ తీసేసుకొని షో రన్ చేద్దాం అన్నంత సినిమా అయితే లేదు. అందుకే ఇమ్మీడియట్ నెక్స్ట్ డే టూ డేస్లోనే మనకు డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ కానీ లేకపోతే ఆ ఫైనలైజ్డ్ ఫైన్ ట్యూన్డ్ వర్షన్ బయటకు వచ్చిందనమాట. సో ఇనిషియల్గా అయితే ఓకే హెచ్ వన్ బీస్కు compulsory every year hundred K అని చెప్పేసి, ఉన్న హెచ్ వన్ బి హోల్డర్స్ కూడా ఇది అప్లికబుల్ అని చెప్పేసి లాట్ ఆఫ్ ఏమంటారు అది కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అయిపోయింది. బట్ దాని తర్వాత ఆబ్వియస్లీ టెక్ కంపెనీస్ ఎవరైతే హోల్డ్ చేసినారో, టెక్ కంపెనీస్ ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా కంపల్సరీ డిస్కస్ చేసే ఉంటారు ఇంటర్నల్గా విత్ ట్రంప్. ఆ ట్రంప్ ఏంటంటే ఓకే ఇదేదో కొంచెం బ్యాక్ ఫైర్ అయ్యేటట్టుంది, కొంచెం అడ్జస్ట్ అయ్యేంత వరకు దీన్ని హోల్డ్ చేద్దాము, ప్రస్తుతానికైతే we go by phases. ఎవరైనా సరే ఫేజెస్లోనే వెళ్తారు. సడన్గా ఉన్నట్టుండి నా ఊరంతా నేను తగలెట్టేసుకుంటానని ఎవడు అనుకోడు కదా. సో ఈ ప్రాసెస్లో నేను నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే ఒకవేళ if U S is not an option, ఎందుకంటే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది ఇయర్ ఆఫ్టర్ ఇయర్ వచ్చేసి. ఇప్పుడు ఒకసారి ఈ సిటిజన్స్ జాబ్స్లోకి ఎంటర్ అయిపోయి వాళ్ళు బాగానే పర్ఫామ్ చేస్తూ ఉండి ఈ కంపెనీస్ అన్నీ కూడా సెల్ఫ్ సస్టైన్కు సస్టైనబిలిటీకి క్లోజ్గా ఉన్నాయి అని డిసైడ్ అయితే ఆ మేనేజ్మెంట్ కానీ ఆ ఓనర్స్ కానీ హూఎవర్, ఫౌండర్స్ కానీ, so if they feel that okay, మేము ఇప్పుడు షో రన్ చేయగలము ఓన్లీ విత్ సిటిజన్స్ స్కిల్స్తో అనుకుంటే, then slowly the ratio will reduce. So ఈ రోజుకు ఇమ్మీడియట్గా ఓ ఎగ్జిస్టింగ్ హెచ్ వన్ బీస్కి ప్రాబ్లం ఏం లేదు కదా, ఇంకా మనం రిలాక్స్ అయిపోదాం అనుకోవడం కంటే, so always keep an alternative option. Okay, and long టర్మ్లో ఆబ్వియస్లీ మీరు ఇంకొక కంట్రీకి వెళ్ళినా కూడా ఇంకొక కంట్రీకి వెళ్ళినా కూడా ఏ కంట్రీకి వెళ్ళినా సరే ఓవర్ క్రౌడ్ అయినప్పుడు ఆబ్వియస్లీ సమ్ డెసిషన్స్ అనేవి తీసుకుంటారు. సో దానివలన ఇంపాక్ట్ అవ్వడం అనేది ఆబ్వియస్. సో దానివలన ఓ ప్యానిక్ అయిపోయేసి చేసేది ఏం లేదు. So finding another alternative option, right? Within మనం ఇండియాలోనే తీసుకుంటే స్టేట్ టు స్టేటే చాలా ఉంటాయి. మా స్టేట్లో మీరు ఎంప్లాయ్మెంట్ తీసేసుకుంటున్నారు, మా స్టేట్లో మీరు ఇండస్ట్రీ మొత్తం మీ అంటే వేరే వాళ్ళ చేతిలో ఉంది, వేరే స్టేట్ వాళ్ళ చేతిలో ఉంది, ఇంకొకటి ఇంకొకటి అనేది. ఇప్పుడు మనలో మనకే ఇంత ఉన్నప్పుడు అది ఇంకొక డిఫరెంట్ కంట్రీ ఆల్ టుగెదర్, వాళ్ళకి ఎంత ఉండాలి? సో ఎంతసేపు ఉన్నా సరే వాళ్ళను బ్లేమ్ చేసే బదులు మనల్లో మనకున్నటువంటి టాలెంట్ను ఎలా వాడుకోవాలని ఆలోచించడం అయితే మాత్రం రైట్ ఆప్షన్ ఇప్పుడున్నటువంటి పరిస్థితులని నేను అనుకుంటున్నాను. దానికి మీరేమంటారో కింద కమెంట్లో రాయండి. Thank you. Short video అయితే చేద్దాం అనుకున్నా ఈరోజు. ఇప్పటి నుంచి అయితే మాత్రం మీకు ఎక్సలెంట్ వీడియోస్ రాబోతున్నాయి. ఏం అసలు life is so easy boss. పెద్దగా ఓ దాని గురించి సీరియస్గా ఆలోచించి దాంట్లోకి డీప్ డైవ్ చేసి చేసేది ఏమీ లేదు. Take it easy, హ్యాపీగా ఉండండి over the period of time. నేను చెప్పా కదా, జస్ట్ ఆ శ్రీకృష్ణుడు అర్జునుడిని గుర్తుపెట్టుకోండి, టైం ఎప్పుడు అలాగే ఉండదు. సో హ్యాపీగా ఈరోజు ఒకవేళ మీకు ఏదన్నా ఆ బ్యాడ్ డెసిషన్ కానీ లేకపోతే మీకు ఫేవర్గా లేని డెసిషన్ మీరు ఏదన్నా వింటే, సో ఎక్కువ దాని గురించి ఓ చిలికేయకండి మైండ్లో, జస్ట్ రిలాక్స్. ప్రాపర్గా ఆలోచిస్తే మీకున్న దాన్ని మీరు హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్స్ లాగా పంప్ చేసినా సరే, లేకపోతే మీకున్న టాలెంట్ను స్కిల్స్ను ప్రాపర్గా ఇంకో కంట్రీలో ఫోకస్ చేసి అటువైపు మైగ్రేట్ అవ్వాలని ఆలోచించినా సరే, there are hell lot of opportunities outside of the U S as well. ఇది నేను చెప్పదలుచుకున్నది. Thank you so much for watching this video. ఒకవేళ మీ దగ్గర ఏమైనా ఐడియాలు ఉంటే ఈ హెచ్ వన్ బి హోల్డర్స్కి కానీ, లేకపోతే ఈ ఫారిన్లో ఉండి కొంచెం ఇప్పుడు ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేసే వాళ్ళ కోసము, ఇది చేస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళ కోసము మీరు ఖచ్చితంగా కమెంట్లు పెట్టండి. అండ్ ఆబ్వియస్లీ ఇండియాకి వచ్చేయండి, ఇండియాను డెవలప్ చేసేయండి, మీరు అక్కడుండి ఏం చేస్తారు, ఇలాంటివన్నీ క్వైట్ కామన్ కమెంట్స్, అవన్నీ పక్కన పెట్టేయండి. ఆబ్వియస్లీ అట్ the end ఏంటంటే మనం అందరం కూడా ఇండియాకు రావాల్సిందే, ఇండియాలో ఉండాల్సిందే. అండ్ ఇండియాలో ఆ కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ బిల్డ్ కావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇది రైట్ టైం యాక్చువల్గా. ఎప్పటికైనా సరే మనం స్మూత్గా ఉన్న రోడ్డు మీద జర్నీ అనేది స్మూత్ ఉండదు, టైర్స్కు సమ్ ఫ్రిక్షన్ ఉండాలన్నమాట. ఆ ఫ్రిక్షన్ ఇప్పుడు ట్రంప్ క్రియేట్ చేశాడు అనిపిస్తుంది. సో ఈ ఫ్రిక్షన్ను ఇండియా ఇండియన్ గవర్నమెంట్ ప్రాపర్గా యూజ్ చేసుకుని ఆ కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ను ర్యాపిడ్గా, క్విక్గా, అజైల్గా క్రియేట్ చేయగలిగి మన ఫారినర్స్కు కానీ మన ఎన్ఆర్ఐస్కు కావాల్సినటువంటి అవకాశాన్ని క్రియేట్ చేస్తే అది ఖచ్చితంగా ఆ డెవలప్మెంట్ అనేది సూపర్ ఉంటుంది. అంటే ఆ జర్నీ అనేది చాలా ఫ్రూట్ఫుల్ ఉంటుంది అండ్ చాలా క్విక్గా కూడా ఉంటుంది. So friction is always better. Be happy. And మీ దగ్గర ఏమైనా సలహాలు ఉంటే again don't forget to comment it. And thank you for watching this video. Please like, share and subscribe with your friends. నేను మీ సిగురు.